గడిచిన ఒక సంవత్సరం రెండు నెలలుగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే అన్నింటికంటే కూడా ప్రధానంగా మోసగించబడినటువంటి వ్యవస్థ ఎంప్లాయీస్ వ్యవస్థ. టీచర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ వారికి ఇచ్చినటువంటి హామీలు కానీ కనీసం వారికి దక్కాల్సినటువంటి ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ ఉన్నాయో వాటన్నింటినీ కూడా దూరం చేసి అత్యంత మోసం చేసినటువంటి వ్యవస్థ ఏదన్నా, మోసగించబడినటువంటి వ్యవస్థ ఏదన్నా ఉందా అంటే ఎంప్లాయీస్ వ్యవస్థ అని చెప్పొచ్చు. అందులో ప్రధానంగా టీచర్స్కి సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో ఉన్నప్పుడు దానికి సంబంధించి ఒక కమిటీ కూడా వేయాల్సిన పరిస్థితి ఉంటే రెండు వేల ఇరవై మూడు జూలై పన్నెండవ తేదీన జీవోను కూడా రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి కమిటీని వేసి పిఆర్సీని ఎంత ఫిక్స్ చేయాలా అనే విషయాల మీద ఆ కమిటీని వేయడం కూడా జరిగింది. అయితే ఈ లోపల ఎలక్షన్స్ రావడం, ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ తర్వాత కొత్త గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కమిషన్ని బలవంతంగా రిజైన్ కూడా చేయించినారు. ఈ రోజుకి రెండు సంవత్సరాల రెండు నెలల కాలం జరిగితే ఈ రోజుకి కూడా పిఆర్సీని అనౌన్స్ చేయాలని కానీ, పిఆర్సీకి అనౌన్స్ చేయాలంటే ముందు ఒక కమిటీ వేసి ఆ కమిటీ నిర్ణయం ప్రకారం చేయాల్సి వస్తుంది. ఈ రోజు దాకా కమిటీ కూడా అనౌన్స్ చేసిన పరిస్థితి కనిపించలే. అయితే ఇప్పటికీ రెండు సంవత్సరాల రెండు నెలలైతే పిఆర్సీ లేదు, పిఆర్సీ మీద కమిటీ వేయడం కానీ లేదు, అలానే కనీసం ఐఆర్ కూడా ప్రకటించకుండా ఇప్పటి వరకు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా రెండు సంవత్సరాల రెండు నెలల కాలం ఇప్పుడు అయిపోతే పిఆర్సీకి టర్మ్ అయిపోతే ఇప్పటిదాకా కనీసం ఐఆర్ని కూడా ప్రకటించినటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా రాష్ట్రంలో మనం ఎప్పుడు కూడా చూడం. అట్లాంటి పరిస్థితిని మనం ఈరోజు చూస్తా ఉన్నాం. అలానే డిఏల సంగతి కూడా నాలుగు డిఏలు ఈ రోజుకి పెండింగ్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ కంప్లీట్ అయ్యేటప్పటికి ఎంతవరకు అయితే డిఏలు అన్ని కూడా కంప్లీట్ చేయాలనో వాటన్నిటిని కూడా ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి ఆరు నెలలకు ఇవ్వాల్సినటువంటి డిఏలు ఈ రోజుకి నాలుగు డిఏలు. ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేసుకోండి, మన రాష్ట్రంలో కానీ ఏ రాష్ట్రంలోనైనా కూడా నాలుగు డిఏలు పెండింగ్ ఉన్న పరిస్థితి గతంలో కానీ ఇప్పుడు కానీ ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో కూడా లేనటువంటి పరిస్థితి ఈ రోజు నాలుగు డిఏలు పెండింగ్ పెండింగ్లో పెట్టినటువంటి ఘనత కేవలం చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే చెందుతుంది. అదేవిధంగా ఇంకోటి కూడా ఏం చెప్పినారు, అరియర్స్ గురించి. పాత రోజులు కొంచెం అరియర్స్ ఉన్నాయి అంటే కోవిడ్ సంక్షోభం లాంటి అరవై ఆరు వేల కోట్ల నష్టాలు వచ్చినా, అదేవిధంగా మనకి ఇవ్వాల్సినటువంటి అన్ని కూడా కరెక్ట్గా ఇచ్చినప్పటికీ కూడా కొన్ని అరియర్స్ ఆ రోజు ఉంటే ఆ అరియర్స్ కొత్త ప్రభుత్వం రాగానే వెంటనే అరియర్స్ అన్నింటినీ కూడా ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ ముందు చెప్పి ఆ రోజు ఎంత ఉన్నాయి, మీరు ఇచ్చినటువంటి శ్వేతపత్రం ప్రకారమే ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు అరియర్స్ ఉన్నాయని చెప్పి మీ గవర్నమెంట్ వచ్చే రోజున మీరు రిలీజ్ చేసినటువంటి పేపర్ ద్వారా మీరు చెప్పినారు. అయితే ఈ రోజు ఆ ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు మీరు రిలీజ్ చేస్తారని ఎంప్లాయీస్ అంతా కూడా ఆశిస్తే అది కాస్త ఈ రోజుకి ఏమైంది, ముప్పై వేల కోట్ల రూపాయలు ఈ రోజు అరియర్స్ ని మీరు పెండింగ్ లో పెట్టినారు. చంద్రబాబు నాయుడు గారు వంద సంవత్సరాలు పరిపాలన చేసినా కూడా చేయలేనటువంటి పనులన్నింటినీ కూడా, చేయలేనటువంటి బెనిఫిట్స్ అన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఐదు సంవత్సరాల్లో, రెండు సంవత్సరాల కోవిడ్ ఉన్నా కూడా ఇవ్వడం జరిగింది. వాటిల్లో కొన్ని ప్రధానమైనటువంటి పాయింట్స్ ని మీ దృష్టికి తీసుకొని వస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ లోకి రాగానే ఆయన ఏదైతే చెప్పినారో మొట్టమొదటి కేబినెట్ లోనే ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఐఆర్ని ఇవ్వడం కూడా జరిగింది. అలానే అరవై ఆరు వేల కోట్లు కోవిడ్ లో నష్టాలు వచ్చినా కూడా పిఆర్సీకి వచ్చేటప్పటికి కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా కూడా ట్వంటీ త్రీ పర్సెంట్ పిఆర్సీని ఆ రోజు మనం ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉంటే మామూలుగా ఆరు నెలలకు ఒక డిఏ ఇవ్వాల. చంద్రబాబు నాయుడు గారు రెండు డిఏలు పెండింగ్ లో పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో పది డిఏలు ఉంటే ఆ రెండు డిఏలు ఈ పది డిఏలు కలిపి మొత్తం పన్నెండు డిఏలు క్లియర్ చేసినటువంటి ఘనత ఏదైనా ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలనలోని కోవిడ్ ఉన్నప్పటికీ కూడా మరలా కూడా మెన్షన్ చేస్తా ఉన్నాను.